Icon star Allu Arjun pan India లెవెల్లో తన మార్కెట్ని అంచెలంచెలుగా ఎలా బిల్డ్ చేసుకున్నాడో అందరికీ తెలిసిందే. ఇది కేవలం తన మార్కెట్నే కాకుండా తన బ్రాండ్ని కూడా సెట్ చేసుకున్నట్టు అయిందని పుష్ప 2తో రుజువైంది. మరి ఇలా బన్నీ బాయ్ పాన్ ఇండియా లెవెల్లో సెన్సేషన్ని సెట్ చేసి ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో సినిమాపై దర్శకుడు Atleeతో కలిసి కన్నేశాడు. ఇక పుష్ప 2 తర్వాత Allu Arjun డిమాండ్ కూడా మారిపోయింది. తన కోసం ఎంతైనా ఇచ్చేందుకు నిర్మాతలు సిద్ధంగా ఉంటే ఇప్పుడు Atleeతో భారీ ప్రాజెక్ట్కి మాత్రం ఇండియాలోనే ఏ ఇతర హీరో తీసుకొని రేంజ్ భారీ పారితోషికాన్ని బన్నీ అందుకున్నట్టు లేటెస్ట్ న్యూస్ బయటకు వచ్చింది. ఈ విషయంలో Allu Arjun ఏకంగా ప్రభాస్నే దాటేశాడట.
ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర పుష్ప 2 క్రియేట్ చేసిన రికార్డ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా కలెక్షన్ల సునామీ క్రియేట్ చేసింది. ఫస్ట్ డేనే బ్లాక్ బాస్టర్ టాక్ తెచ్చుకున్న ఈ మూవీ ఏకంగా 290 కోట్లకు పైగా ఓపెనింగ్ సాధించింది. ఓవరాల్ గా ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఏకంగా 1800 కోట్లకు పైగా వసూలు సాధించి ఇండియన్ సినీ ఇండస్ట్రీ రికార్డ్ ని బద్దలు కొట్టింది. ఈ ఒక్క సినిమాతో Allu Arjun రేంజ్ నెక్స్ట్ లెవెల్ కి చేరుకుంది. పుష్ప అంటే నేషనల్ అనుకుంటివా, ఇంటర్నేషనల్ అని డైలాగ్ చెప్పినట్టు బన్నీ స్థాయి ఇప్పుడు గ్లోబల్ స్థాయికి పాకింది. పుష్ప 2 సినిమాలో బన్నీ తన యాక్టింగ్ తో, యాక్షన్ తో, ఎమోషన్ తో ఆడియన్స్ ని ఫిదా చేశాడు. దీంతో Allu Arjun కి ఇప్పుడు డిమాండ్ నెక్స్ట్ లెవెల్ కి చేరుకుంది. భారీ నిర్మాణ సంస్థలన్నీ బన్నీతో సినిమాలు చేసేందుకు క్యూ కడుతున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పుడు ఒక్కో సినిమాకి ఓ రేంజ్ లో రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడట Allu Arjun. ఈ విషయంలో ఇప్పుడు బన్నీ ఓ సరికొత్త రికార్డు క్రియేట్ చేశాడు. Icon star Allu Arjun present తమిళ దర్శకుడు Atleeతో హాలీవుడ్ రేంజ్ లో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ మూవీ కోసం బన్నీ ఏకంగా 175 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడట. ఈ విషయం గురించి ఇటీవల బాలీవుడ్ మీడియాలో కూడా కథనాలు ప్రచారమయ్యాయి. ఈ న్యూస్ తెలిసిన మిగతా హీరోలు నోరెళ్లబెడుతున్నారట. ప్రస్తుతం ఈ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాతో పాటు మెయిన్ మీడియాలోనూ తెగ వైరల్ గా మారుతోంది. అయితే బన్నీ స్టార్డమ్ ని దృష్టిలో పెట్టుకుని డిమాండ్ మేరకు పారితోషికం చెల్లించడానికి నిర్మాతలు కూడా సై అంటున్నారట. మామూలుగా హీరో కానీ దర్శక నిర్మాతలు కానీ ఎప్పుడూ రెమ్యునరేషన్ వివరాలని అఫీషియల్ గా అనౌన్స్ చేయరు. ప్రభుత్వానికి పన్నులు కడతారే తప్పితే ఎంత సంపాదిస్తున్నారనేది ఎవ్వరూ బయట వెల్లడించరు. కానీ ఫిలిం సర్కిల్స్ లో వినిపించే టాక్ ని బట్టి, సినిమా టీం లీక్ చేసే అంశాలను బట్టి బడ్జెట్, రెమ్యునరేషన్ లాంటివి నెట్టింట ప్రచారం చేస్తుంటారు. ఇప్పుడు ఆ విధంగానే Allu Arjun Atlee సినిమాకి ఏకంగా 175 కోట్లు తీసుకుంటున్నట్లు చెప్పుకుంటున్నారు.
ఒకవేళ ఇదే కనుక నిజమైతే మాత్రం ఇండియన్ సినిమాలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోలలో Allu Arjun నంబర్ 1 ప్లేస్ లో నిలిచే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు ఇండియన్ సినిమాలో హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే యాక్టర్స్ లిస్ట్ చూస్తే షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, రజనీకాంత్, మన టాలీవుడ్ నుంచి ప్రభాస్ లాంటి హీరోలు ఉంటారు. సినిమాకి ఇంత అని పారితోషికం తీసుకునే వాళ్ళు కొందరైతే, కాల్ షీట్ కి ఇంత అని ఛార్జ్ చేసేవారు ఇంకొందరు ఉన్నారు. సినిమా నిర్మాణంలో పార్ట్నర్షిప్ తీసుకుని లాభాల్లో వాటాలు తీసుకునేవారు కొంతమంది ఉన్నారు. ఏరియాల రైట్స్ కావాలని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు Allu Arjun కూడా భారీగా తీసుకుంటున్నారని, ఏకంగా 175 కోట్ల పారితోషికం ఛార్జ్ చేస్తున్నారని ఫిలిం సర్కిల్స్ లో విపరీతంగా ప్రచారం జరుగుతోంది. దీని ప్రకారం బన్నీ హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకునే టాలీవుడ్ హీరోగా టాప్ లో నిలిచాడని చెప్పాలి. ఇక Allu Arjun Atlee మూవీ విషయానికి వస్తే సైన్స్ ఫిక్షన్ అడ్వెంచరస్ మూవీగా ఈ సినిమాని రూపొందిస్తున్నారు. ఈ మూవీకి ఏకంగా 700 కోట్ల భారీ బడ్జెట్ ని సన్ పిక్చర్స్ కేటాయిస్తోంది. అందులో 175 కోట్లు బన్నీకే ఇస్తే 250 కోట్లు కేవలం గ్రాఫిక్స్ కోసమే కేటాయిస్తున్నారట. ఇక డైరెక్టర్, హీరోయిన్లు, టెక్నీషియన్స్ రెమ్యునరేషన్, ప్రొడక్షన్ కాస్ట్ అంతా కలిపి మరో 250 కోట్లని అంచనా వేస్తున్నారు. ఇందులో నిజమెంతుందో తెలియదు కానీ Allu Arjun పారితోషికం బడ్జెట్ వివరాలు ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం వైరల్ గా మారుతున్నాయి.